హాయ్ అండి. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Bharani గారు ఎలిమినేట్ అయిపోయారు అనే వార్త ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే. లీకుల రూపంలో మనకి సోషల్ మీడియాలో ఈ వార్త బాగా చక్కర్లు కొడుతూ ఉంది. ఏమైంది? లాస్ట్ 1 వీక్ నుంచి Bharani గారి గ్రాఫ్ అంతకంతకంతకంతకు తగ్గి చివరికి రాము కన్నా కూడా తక్కువ వచ్చేంత ఓట్లు పడటానికి ఏంటి రీజన్? ఎందుకు Bharani గారు సడన్గా అంత నెగిటివ్ అయిపోయారు? ముఖ్యంగా WildCardEntries లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా వాళ్ళు Bharani గారి గురించి పాజిటివ్గా ఫీడ్బ్యాక్ ఇస్తున్నా కూడా బయట మాత్రం అంతకంత నెగిటివ్ రావడం గల కారణం ఏంటి? ఈ బంధాలు Bharani గారిని చక్కెరబంధంలాగా అదేదో దానిలో ఇరుక్కునేటట్టుగా చేసేసాయా? సో ఏ బంధం అయితే తనకి పాజిటివ్ అనుకున్నాడు, ఏ బంధం అయితే తనకి మంచి చేస్తున్నాడు అనుకున్నాడు, ఏ బంధాల కోసం అయితే తను ఆట ఆడుతున్నాడు అనుకున్నాడు, ఇలా నా వ్యక్తిత్వం ఇది, సో నా అనుకున్న వాళ్ళకి నేను షోల్డర్ ఇస్తాను, కాపాడుకుంటాను అని సగర్వంగా చెప్పుకున్నాడో, ఈరోజు ఆ బంధాలే గేటు తీసి బయటికి నెట్టేశాయా? మొత్తానికి ఏం జరుగుతుంది? దీనికి రీజన్ ఏంటి? దీని మీద ఒపీనియన్ మీరు కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఎస్, మొదటి వీక్ చాలా నీట్గా ఏదో సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, ఇంకా ఆట మొదలవ్వలేదు, అందరితో మంచిగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు అన్న సో హ్యాపీగా తన జోన్లో తను ఉంటూ వస్తున్న Bharani గారికి సడన్గా కొన్ని రిలేషన్స్ అనేవి, సో అవి మంచి రిలేషన్సే చూస్తానికి Tanuja గారితో జరిగింది కావచ్చు. సో ఒక చిన్న క్యూట్ రిలేషన్స్, అందరితో ఒక మంచి బాండింగ్ ఫామ్ అయింది, తనతో కూర్చుంటే తనతో మాట్లాడితే బాగుంటుంది అనుకునే ఒక ఒపీనియన్ తీసుకుని వచ్చి ఆయనతో ఒక చిన్న రిలేషన్షిప్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన Bharani గారికి చిన్నగా ఈ బంధమే ఎక్కడో గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు, బంధాల పేరుతో ఎక్కడో ఇరుక్కుపోతున్నాడు, అక్కడక్కడే ఉండిపోతున్నాడు, దాని నుంచి బయటికి రావటం లేదు అనే ఒక ఫీడ్బ్యాక్. ఆ క్రమంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన దివ్య అదే విషయాన్ని చాలా సూటిగా సుత్తి లేకుండా చెప్పింది. కానీ అలాంటి దివ్యానే మళ్ళీ అదే Bharaniతో ఒక చిన్న ఎమోషనల్ బాండింగ్ అనేది ఫామ్ అవ్వటం, అక్కడ నుంచి బిగ్ బాస్ అంతా కూడా భరణీమయమైపోయింది. కంటెంట్ అంతా కూడా Bharani చుట్టే తిరుగుతుంది. ఎన్ని బంధాలున్నా కూడా ఆ Bharani చుట్టూ ఉన్న బంధాల మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువైంది. ఏ నోట విన్నా, ఎవరు ఏం గురించి మాట్లాడుకున్నా Bharani, దివ్య, Tanuja వీళ్ళ ముగ్గురు గురించి సెంట్రల్ టాపిక్ అయింది. అక్కడే బీజం పడింది, అక్కడే తొలి మెట్టు స్టార్ట్ అయింది, అక్కడే తొలి అడుగు స్టార్ట్ అయింది నామినేషన్కి. ఆ ఇంటి నుండి తన ఇంటికి రహదారి వేసుకుంది మాత్రం ఆ ప్లేస్లోనే. అక్కడ కరెక్ట్గా గనక దివ్యాని అలానే Tanuja ఉన్న రిలేషన్షిప్ని జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసి కనుక ఉన్నట్టయితే Bharani గారి మీద ఏ నెగిటివ్ థాట్ వచ్చేది కాదు. తను వచ్చిన తర్వాత ఒక బ్రదర్హుడ్లీ ఫ్యామిలీతో ఏదైతే ఒక అన్న సిస్టర్ అనే ఏ ఎమోషన్తో అయితే తన దగ్గర అయిందో అక్కడి నుంచి క్లియర్గా Tanuja కి దూరం అవ్వటం, అలానే దివ్య ఎమోషన్లో దివ్య బాండింగ్లో ఎక్కడో మనకు ఒక స్ట్రాటజీ మైండ్ గేమ్ కనపడతాం. సో వీళ్ళ ముగ్గురు మధ్య ఏదో జరగటం, Tanuja కి అట్లానే Bharani గారికి మధ్య ఉన్న ఒక గ్యాప్ ఏదైతే ఉందో అది ఇంకో విధంగా టర్న్ అయ్యి, సో ఈ బంధాల చుట్టూ ఆయన ఇరుక్కుపోవటం, కన్ఫర్మ్గా అక్కడ మాటలు ఇక్కడ ఈయన తన దగ్గర మాట్లాడేటప్పుడు మాటలు కానీ, అక్కడికి వెళ్ళిన తర్వాత Tanuja గురించి మాట్లాడిన మాటలు కానీ, లేదు వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడలేకపోవడం కానీ, సో వాళ్ళ మధ్య జరుగుతున్న ఆ ఏదైతే ఒక చిన్న గ్యాప్ ఉందో అలానే ఎంతసేపటికి వీళ్ళ ముగ్గురు చుట్టే కథ నడిచింది. అలానే ఎక్కడో దివ్య కూడా Tanuja ఆటలో అది ఆ బాండింగ్ని ఎక్స్ప్లోర్ చేయాలి. సో ఇలా వాళ్ళిద్దరు ముగ్గురు కలిసి ఆ రిలేషన్షిప్ని చాలా కరెక్ట్గా కంటిన్యూ చేయలేకపోయారు అన్నది మాత్రం చాలా క్లియర్గా అర్థమైంది. రోజు రోజుకి అక్కడ దగ్గర అవ్వటం, అక్కడ తన చుట్టే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎక్కువ అవ్వటం, మనకి 24/7లో ఎక్కువగా మనకి ఆ ఫుటేజ్ చూపించటం, ఎంతసేపటికి Bharani గారి ఫుటేజీ, Bharani కి దివ్యాకి Tanuja కి మధ్య జరుగుతున్న సంభాషణ, వీళ్ళ ముగ్గురు గురించి మాట్లాడే మాటలు ఈ కంటెంట్ రూపంలో మనకు కూడా ఎక్కువ చూపించడం మూలంగా కన్ఫామ్గా వాళ్ళ ముగ్గురి మీద కూడా ఒక నెగిటివ్ ఒపీనియన్ రావటం, ఎక్కడో కొంత వాళ్ళిద్దరు వాళ్ళు ఇతను ఇబ్బంది పడుతున్నాడనో, ఇతనే డబల్ గేమ్ ఆడుతున్నాడనో, ఎక్కడో ఈ రిలేషన్షిప్ని తను తన కంటెంట్గా యూజ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాడనో, సో ఎక్కడో తనలో ఒక ఫేక్ ఉన్నదనో, అతను రియల్ కాదు అన్న ఒక విషయం తనంతట తానే బయటకు చెప్పుకునే ప్రయత్నం తనంతట తానే అది ఎక్స్ప్లోర్ చేశాడేమో. ఎందుకంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా ఆ ముగ్గురి మీద ఉండటం మూలంగా, ఎక్కువ ఫుటేజ్ మనం చూడటం మూలంగా సో ఆ ఒపీనియన్ అనేది రావడమే జరుగుతుంది. ఇక WildCardEntries వచ్చిన తర్వాత చాలా తెలివిగా ఆయన నీ ఆట మిస్ అవుతుందన్నారే తప్ప ఎక్కడ ఒక నెగిటివ్ చెప్పలా. మీరు ఆ బంధంలో పడి ఇరుక్కుపోతున్నారు, మీ క్యాపబిలిటీ ఎక్కువ ఉన్నది, అట్లానే పనిలో పని మీకు చాలా మంచిగా ఉందని చెప్పడం. ఇక ఆయనలో ఒక తెలియని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. అంటే నేను ఈ బంధం కోసం నేను చాలా చేశాను, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను, ఈ జనాల్లోకి మంచి పాజిటివ్గా వెళ్ళింది, నాతో పెట్టుకున్న వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతున్నారు, నేనేంటో చూపిస్తాను. అలానే సంజనా గారి మీద వచ్చిన ప్రతి వైల్డ్ కార్డ్ ఎంట్రీతో కూర్చోవటం, ఆ హౌస్ మేట్స్ గురించే మాట్లాడటం, అలానే దివ్య అలానే Tanuja ల మధ్య ఉన్న ఆ గ్యాప్, ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాన్ని సరిగ్గా కరెక్ట్గా హ్యాండిల్ చేయలేకపోవటం, పూర్తిగా Tanuja కు దూరం అవ్వటం, ఇటుపక్క ఇద్దరు ఎమోషనల్గా బాగా కనెక్షన్ అవ్వటం, WildCardEntries వచ్చే కూడా క్లియర్గా ఇది ఒక ఫేక్ బాండింగ్ అని, ఇది రియల్ బాండింగ్ కాదని ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా కూడా తన మీద చెప్పడం. సో ఎక్కడో తను కూడా ఎక్కడో మీరు ఎంతసేపటికి అక్కడే ఉంటున్నారు, మాకు మాట్లాడనివ్వట్లేదు, ఇలాంటి మాటలు, అక్కడి నుంచి అందరినీ కలవటం, అందరితో మాట్లాడే క్రమంలో మిగతా వాళ్ళ గురించి చర్చించడం, వాళ్ళ అవతల వాళ్ళ ఆట గురించి ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి చెప్పే విధానంలో కానీ, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఒక మెప్పు పొందడానికో లేదా వాళ్ళ దగ్గర తన మంచితన తన వెర్షన్ చెప్పడానికో ఎక్కువ ఆసక్తి చూపించడం. అంటే గత 2-3 వారాలు మీరు చూస్తే కనుక Bharani చుట్టే తిరుగుతుంది బిగ్ బాస్ అంతా. Bharani ఎక్కువ మాట్లాడుతున్నాడు, Bharani టాపిక్ ఎక్కువ మంది మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా కన్ఫర్మ్గా Bharani ఆటలో లొసుగులు ఏవైతే ఉన్నాయో, మనకున్న కొన్ని గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో, ఓ చిన్న చిన్న సమాధానాల ప్రశ్నలు ఏమున్నాయో అక్కడ చాలామంది ఆడియన్స్ వాళ్ళకి ఇష్టం వచ్చింది రాసుకున్నారు. అది ఏ వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ కావచ్చు, ఆ ముగ్గురు మధ్య ఉన్న బాండింగ్ కావచ్చు, తన ఆటలో రియాలిటీ ఫేక్ అనే విషయాల మీద కావచ్చు, అవన్నీ కూడా చాలా నెగిటివ్ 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 చేసుకుంటే వచ్చాయి. WildCardEntries వచ్చిన తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ట్రాప్లో పడిపోయాడని చెప్పాలి. బాండింగ్స్ని కరెక్ట్గా యూజ్ చేసుకోలేకపోయాడని చెప్పాలి. ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఒక మంచి క్యూట్ రిలేషన్షిప్ని, ఒక జెన్యూన్ రిలేషన్షిప్ని ఆట ఆట ఆడుతూనే వాళ్ళు వాళ్ళలాగా ఉండటానికి ప్రయత్నించలేకపోయారు. ఎంతసేపటికి ఆ ముగ్గురు నేను వీళ్ళకి హెల్ప్ చేయాలన్న ధ్యాసలోనే ఇంకొకరు వేరే వాళ్ళ మీద గ్రడ్జ్ పెట్టుకున్నట్టుగా, వాళ్ళ మీద కంప్లీట్ ఆపోజిట్గా ఉండే విధంగా తను తయారైన విధానం ఏదైతే ఉందో, ఇంతకుముందు అందరితో మంచిగా మాట్లాడే Bharani సడన్గా మారిపోయాడు. ఇంతకుముందు అందరిలో మంచి చూసే Bharani ఇప్పుడు కన్ఫర్మ్గా వాళ్ళని ఒక యాంటాగనిస్ట్గానే నెగిటివ్గానే చూస్తూ ఉన్నాడు. తన వాళ్ళని కాపాడుకోవాలన్న ఆత్రంలో ప్రతి ఒక్కళ్ళు తప్పులు ఎదుగుతూ ఉన్నాడు. ఇలాంటి Bharani కన్ఫర్మ్గా బయటికి నెగిటివిటీ ఎక్స్ప్లోర్ అయింది. సో ఇవి ఇందులో చాలా ఉన్నాయి. తన స్వయంకృత అపరాధం ఉంది, బంధాలు ఉన్నాయి. ఆ బంధాల్లో ఇరుక్కుపోయి సో బయటికి రాలేక, ఆ బంధాల్ని కరెక్ట్గా ఆటని బంధాలని సరిగ్గా మెయింటైన్ చేయలేక, అలానే తనిస్తున్న కంటెంట్ బిగ్ బాస్కు ఫుటేజ్గా ఏర్పడటం, అదే కంటెంట్గా ఎక్కువ కాలం మనం చూడటం, ఎవరి నోట విన్నా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి వీళ్ళ గురించి ఎక్కువ మాట్లాడటం, వీళ్ళ టాపిక్ని ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయడం, ఇవన్నీ కూడా కర్ణుడి చావుకి ఎన్ని కారణాలు ఉన్నాయో ఈరోజు Bharani ఎలిమినేషన్కి అన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో తను ఒక కారణం, తను ఎంచుకున్న మార్గం ఒక కారణం, తను ఏదైతే గొప్ప అనుకున్నాడో, ఏదైతే తన వ్యక్తిత్వం అనుకున్నాడో, ఏదైతే తనను కాపాడుతుంది అనుకున్నాడో ఆ బంధాలే తనని బయటికి నెట్టేశాయి. చూద్దాం మరి రేపొద్దున ఎమోషన్ తను బయటకు వచ్చే క్రమంలో కన్ఫర్మ్గా తను అక్కడ చాలామందికి దగ్గర అయ్యాడు. ముఖ్యంగా ఎమోషనల్గా బాగా దగ్గర అయింది Tanujaకి, అలానే దివ్య. దివ్య కూడా చాలా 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 దగ్గర అయింది. తను ఇది ఫేక్ బాండింగ్ కాదు, నేను ఏదో టాప్ 1తో ఉన్నాను, స్ట్రాటజీ పరంగా బాండింగ్ చేయలేదు, నేను రియల్గానే స్టిక్ అయి ఉన్నాను అని తను కూడా చాలా ఎమోషనల్గానే అయింది. ముఖ్యంగా Tanujaకి తనకి ఎంత గ్యాప్ వచ్చినా వాళ్ళిద్దరి మధ్య ఒక క్యూట్ రిలేషన్షిప్ ఉంటుంది. అది రేపు పొద్దున బరస్ట్ అవుతుంది. కన్ఫర్మ్గా ఆయన బయటకు వచ్చేటప్పుడు ఇప్పుడు దాకా మనం ఏ ఫేక్ బాండింగ్ అనుకుంటున్నామో ఆ బంధాల మీద మనకి ఎలాంటి డౌట్ ఉందో అవి కన్ఫర్మ్గా రియల్గా కనపడతాయి. ఒక రియల్ ఎమోషన్ మనం చూడబోతున్నాం రేపొద్దున. మేబీ ఆయన ఉన్నంత కాలం గుడ్ ఆర్ బ్యాడ్ మంచి కంటెంటే ఇచ్చాడు, స్ట్రాంగ్ కంటెస్టెంటే, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఉంచినట్టయితే బాగుండేదేమో అని ఒక ఫీల్ అయితే వచ్చింది. అది బీబీ టీం ఇవ్వలేకపోయిందని చెప్పాలి. ఆయన బిజీ పర్సన్, బయట ఆయన లైఫ్ చాలా ఉంది, ఆయన లైఫ్ ఎక్కడా ఆగదు. Let us wish him. So I wish ఆయనకి మంచి జరగాలి. సో అలానే ఏ బంధాలైతే ఆయన కోరుకున్నాడో అవన్నీ బయటకు వచ్చిన తర్వాత బాగా కంటిన్యూ అవ్వాలని కూడా కోరుకుందాం. మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.